బైరాగిపట్టిలోని భగత్ సింగ్ కాలనీ ఆనుకున్న వినాయక స్వామి ఆలయాన్ని కూల్చివేస్తామంటూ కూడా Tirupati కి సంబంధించిన మున్సిపాలిటీ అధికారులు ఇప్పటికే ఇక్కడున్న భగత్ సింగ్ కాలనీ
కట్టుకుండా వదిలేదు ఉండదు. ధర్నా కాదు అయ్యా చేస్తాము, కూర్చుంటాము ఇక్కడనే.
సార్ మేము
ఆ గుడి అయ్యేదానికి
ఈ గుడి ఎన్ని ఏళ్ళ నుంచి ఇక్కడ కట్టున్నారు?
మేము చిన్నపిల్ల కానించే ఉంది గుడి, 40 ఏళ్ళు, 40 ఏళ్ళు ఉన్నది.
అంటే ఎప్పుడు లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చి కొడతామంటున్నారు?
అప్పుడు బరి అప్పుడు కూడా ఇల్లు అప్పుడు ఒక్కొక్క ఇల్లు పడతా ఉండింది. అప్పుడు ఇల్లు కూడా పెద్దగా లేదు. అప్పుడు
సార్, మేము ఒక మాట చెప్తాను. గత 40 సంవత్సరాలుగా మేము ఈ కాలనీ ఏర్పాటు చేసుకొని మాకు తోచిన సహాయం చేసుకొని చందాల రూపంలో మా ఈ వినాయక స్వామి దేవాలయం మేము నిర్మించుకోవడం జరిగింది. ఈ గుడికి ఆలయానికి సమీపాన స్పందనలో కంప్లైంట్ ఇచ్చింది. మా గుడికి నిర్మాణానికి మేము డొనేషన్ ఇచ్చినాము, మా వల్ల మీరు బతుకుతున్నారు అని చెప్పి. గత 40 సంవత్సరాలుగా ఏం చేస్తున్నారు? గత 40 సంవత్సరాలుగా ఏం చేస్తున్నారు? మా గుడి నిర్మాణం జరిగింది. మేమంతా భక్తి శ్రద్ధలతో మేము పూజలు చేసుకుంటున్నాము. అయ్యప్ప మాలలు వేసుకున్నా, శక్తి మాలలు వేసుకున్నా, ఓం శక్తి మాలలు వేసుకున్నా మేమంతా గుడిని చాలా పవిత్రంగా కాపాడుకుంటున్నాం. ఆ ఒక వల్ల ఇబ్బంది వల్ల మా భగత్ సింగ్ కాలనీ వాసులంతా దగ్గర దగ్గర ఒక 200 కుటుంబాలు చాలా బాధపడుతున్నాయి. ఆయన దయచేసి ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా మా ప్రార్థన.
ఇది మొత్తం మీద చూసుకుంటే పూర్తి స్థాయిలో ఇక్కడ ఏదైతే ఈ ఆలయానికి సంబంధించి నిర్మాణాలు చేపడుతున్నారు, దీన్ని పూర్తి స్థాయిలో ఆపాలని చెప్పేసి కూడా మున్సిపల్ అధికారులు ఇప్పటికే చెప్పడం జరిగింది. అయితే పూర్తి స్థాయిలో దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆపుతాము, ఖచ్చితంగా దీన్ని అటువంటి కొట్టడాలు ఏమైనా చేపడితే మాత్రం దీన్ని తీవ్ర స్థాయిలో మేము ఎమ్మెల్యేని కలిసి మరీ తీవ్ర స్థాయిలో తీవ్రంగా ఉద్యమిస్తామని చెప్పేసి కూడా ఇక్కడ కాలనీ వాసులు అయితే చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది.
40 సంవత్సరాల నుంచి మేము ఆడాడ అడుక్కొచ్చుకొని, ఆడుకొంచి ఆడుకొంచి అడుక్కొచ్చుకొని పండ్లు పాటలు మానుకొని మేము కట్టుకున్నాం గుడి.
చందా వేసుకొని కట్టుకున్నాం.
ఇప్పుడు ఇదేదో పెట్టుకున్నారని ఆమెకి ఇబ్బంది వచ్చి కొట్టించేయాలనేసి ఉండకూడదు అనేసి ఆమె కంప్లైంట్ చేస్తా ఉన్నది.
ఇప్పుడు నావరాల గుడి కడతామంటే దాన్ని
మాకు ఈ బయట పట్టి ఎలవంతా మా ఇండ్లు నిండిపోతున్నాయి, కాలువలు కూడా నిండిపోతున్నాయి.
దాన్ని ఎవరు పట్టించుకున్నారు?
ఎవరు పట్టించుకునే వాళ్ళు లేదు,
ఎవరు పట్టించుకోవడం లేదు.
దాన్ని ఒక
ఇళ్ళలోకి వచ్చేస్తాం నీళ్ళు
ఎండలేక
కాలువ నీళ్ళు వస్తే
అన్నీ
వచ్చేస్తున్నాయి నీళ్లు.
పట్టించుకోవాలి.
మాకు
కాలువ కూడా వస్తే చూడండి ఒకసారి బాగా.
40 సంవత్సరాల నుంచి ఉన్నది ఈ గుడి. మేము ఇది కూడా చేసుకున్నాం. ఈ గుడిని గురికొచ్చి చందాలు
చందా వేసుకొని అంతా వేసి
రిజిస్ట్రేషన్ ఉంది.
వేసుకొని
కట్టుకుంటున్నాము. రిజిస్ట్రేషన్ ఉన్నాయి
ఆ గుడికి కట్టిన ధర్మకర్త కూడా
పండ్లు పాటలు లేకుండా కూడా మేము.
అంతా.
ఉన్నారు.
గురుమతాన్ని పెట్టి కట్టుకోమని చెప్పారు. కట్టుకొని అన్ని రెడీ చేసుకుని చేసుకున్నాక ఇప్పుడు వచ్చి మాకు కట్టవద్దండి, ఇప్పుడు మీరు ఇబ్బంది పడిస్తున్నారు. ఇప్పుడు మేము 40 సంవత్సరాలు ఇక్కడే ఉండి పుట్టి పురిగి ఉండి మా గుడి చందా చందా వేసుకొని కట్టుకున్నాము మేము ఇక్కడ మా పరిస్థితి. ఇప్పుడు వద్దు మాకు వద్దు, మేము కొడేస్తాము నాలుగు గుడి అంటే మీకు చెప్పాక చేసాము, ఈ కార్పొరేటర్కి చెప్పే చేసాము. కార్పొరేటర్కి ఉండే అందరికీ చుట్టుపక్కల అందరినీ పిలిపించాము మేము.
చుట్టుపక్కల అందరికి ప్రతి ఒక్కరి ఇంటి మనం వచ్చాము.
అందరినీ పిలిపించి అన్నీ చెప్పాము మేము.
చుట్టుపక్కల ఇంటి మనం
ఏ అమ్మాయి మాకు నవరగడ పెట్టుకోండి అయ్యా మీరు అని చెప్పారు. ఇప్పుడు వచ్చి మేము పెట్టుకోవద్దు, మేము ఇప్పుడు దౌర్జన్యలాగా స్పందన కమిటీ ఇచ్చి దబాయిస్తున్నారు. ఇప్పుడు వచ్చి మీరు బేసారం వరకు మాకు టైం ఉంది, మేము కొడేస్తాము ఎక్కడ చెప్తున్నారు.
అందరూ కంప్లైంట్ పెట్టి ఏదైనా చేస్తాను చెప్పాను. నేను.